సంగారెడ్డి డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ఈమె మహిళ, పాపం వికలాంగే. ఈమెకు రెండు చేతులు లేవు, ఈమె పని చెయ్యలేదు. ఈమెకు 3 సంవత్సరాల నుండి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు తింపుకుంటున్నారు, కానీ ఈమెకు ఇంతవరకు పింఛన్ అమలు చేయలేదు. ఎందుకు చేయలేదు?
పేరు శాంతమ్మ, నాది మాసునూరు, మా ఝరాసంగం వస్తుంది మండల్, కలెక్టర్, జిల్లా సంగారెడ్డి. నాకు 3 సంవత్సరాల నుంచి పింఛన్కి తిరుగుతున్నా, నాకు పింఛన్ కాకొస్తుంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోతే కూడా నీకు రాదని చెప్పిండు పింఛన్. మేడం దగ్గర మళ్ళీ పోయి అడిగిన, పింఛన్ ఏం చేసుకొని బతకాలి చేతులతో, నాకు పని చేయనికి రాదు, ఏం చేయనికి రాదు మేడం అంటే నీకు రాదని చెప్పింది. నేను ఎట్లా బతకాలి, మనకు పింఛన్ లేదు, ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నా నాకు ఎవరు పట్టించుకోకోసారు. నా పరిస్థితి ఇట్లున్నది, మా ఆయన తెచ్చి పెడతాడు, ఆయన చేస్తాడు అన్నీ కూడా. నేను చేసుకోవడానికి చేతులు కూడా బరువు లేపని, ఏం గిన్నె కూడా పట్టనీకి రాదు, ఏం పట్టనీకి రాదు. నేను ఎట్లా బతకాలి ఇట్లా ఉంటే? నాకు పింఛన్ ఎందుకు రాకొస్తుంది? ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా, ఇంత కష్టపడితే కూడా వస్తలేదు పింఛన్, ఎందుకు వస్తలేదు?
3 సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్ తిరుగుతుర్రా?
అవును సార్, తిరుగుతున్నాం కలెక్టర్.
మరి సీఎం రేవంత్ రెడ్డి గారు వికలాంగులకు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పారు కదా.
ఇస్తాను చెప్పిర్రు, ఇన్ని రోజులు నాకు పింఛన్ లేదు, ఎన్ని రోజులు పింఛన్ లేదు, ఏమి లేదు, నేను ఎట్లా బతకాలి పింఛన్ లేదు.
రెండు చేతులు లేవా?
రెండు చేతులు కూడా లేవు. రెండు చేతులు.
పని చేసేందుకు రాదు.
పని చేయడానికి రాదు.
నానా అవస్థలు పడుతున్నాం, బాధపడుతున్నాం, కానీ మీకు పింఛన్ ఇస్తలేరు.
ఇస్తలేరు, ఇన్ని రోజుల నుంచి బాధపడుతున్నారు.
కలెక్టర్ మేడం గారు కాదని చెప్తున్నారు. ఎందుకు కాదు? వికలాంగులకు ఇవ్వచ్చు కదా, ఆమె పని చేయలేదు కదా, మరి ఆమెకు పింఛన్ అమలు చేయొచ్చు కదా, చెప్పండి.
ఇన్ని రోజుల నుంచి నేను పింఛన్ గురించి తిరుగుతున్నా, ఎందుకు రాకొస్తుంది పింఛన? ఇంత చేతులకి ఇట్లా ఉన్నలకు, కుంటలకు, గున్నెలకు అందరికి వస్తుంది, నాకు ఎందుకు వస్తలేదు మరి? ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నా.
3 సంవత్సరాలు ఏం చేసినా కానీ మేము నేనే చేస్తున్నా. అంత కిరాయి ఇంట్లో ఉంటున్నాం కానీ ఆ కిరాయిలకి మేము సరిపోకొస్తలేము, తిండికే తిండి అనకొస్తలేము. పింఛను ఏమంటే పింఛను ఎవ్వరు చేయకొస్తలేరు. 3 సంవత్సరాల దాకా తిరుగుతున్నాం బి. మాకు ఏం ఆధారం లేదు, ఎక్కడ ఏం లేదు.
మీకు సొంతం ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నారు.
కిరాయి ఇంట్లో.
నానా బాధలు పడుతున్నారు.
అన్ని పడుతున్నాం.
పింఛన్ గురించి తిరిగితే 3 సంవత్సరాల నుంచి అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఎవ్వరు పట్టించుకో.
మరి ఎవరు పట్టించుకోవాలి?
ఎవరు పట్టించుకోరు, ఎవరు ఏం పట్టించుకోకస్తలేరు మాకు.
సంగారెడ్డి డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ఈమె మహిళ, పాపం వికలాంగే. ఈమెకు రెండు చేతులు లేవు, ఈమె పని చెయ్యలేదు. ఈమెకు 3 సంవత్సరాల నుండి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు తింపుకుంటున్నారు, కానీ ఈమెకు ఇంతవరకు పింఛన్ అమలు చేయలేదు. ఎందుకు చేయలేదు సీఎం రేవంత్ రెడ్డి గారు? వికలాంగులకు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తానని మీరు మోసం చేశారు, అబద్ధాలు చెప్పారు. మహిళలకు కూడా 4,000 రూపాయలు పింఛన్ ఇస్తానని మోసం చేశారు, 500కే గ్యాస్ ఇస్తానని మోసం చేశారు. మరి ఇది మున్సిపల్ ఎలక్షన్ ఎందుకు పెట్టారని ప్రజలు అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ ఇవ్వండి సీఎం రేవంత్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు. ఇగో ఇది చూడండి, మీరు కళ్ళతో చూడండి. ఈమెకు రెండు చేతులు పనికి రావు, ఈమె పని చెయ్యలేదు.
ఈమెకు పింఛన్ ఎందుకు అమలు చేస్తలేరు? అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఉన్నాక కూడా ఈమెకు ఎందుకు పింఛన్ అమలు చేస్తలేరు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు. మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ తిరుగుతూ ఉంటే కలెక్టర్ గారు పట్టించుకుంటలేరు. మరి ఎవరు పట్టించుకోవాలని నిలదీసి వీళ్ళు అడుగుతున్నారు. మరి దీనికి ఆన్సర్ ఇవ్వగలుగుతారా? మీరు మాట ఇచ్చారు, 90 రోజుల్లో వికలాంగులకు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తారని మాట ఇచ్చి మాట తప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు పింఛన్ ఇస్తారని మోసం చేశారు. 500కే గ్యాస్ ఇస్తారని మోసం చేశారు. మహిళలు అడగలే కదా, 6,000 రూపాయలు పింఛన్ ఇస్తేనే మేము ఓటేస్తామని అనలే కదా. మీరు ప్రజలకు చెప్పారు 6,000 రూపాయలు పింఛను మేము పెంచిస్తానని చెప్పారు. ప్రజలు అడగలేదు, మీరు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తే ఓటేస్తారని చెప్పలేదు వీళ్ళు. మీరు చెప్పారు, నమ్మించారు. నమ్మించి మీరు ప్రజలకు మోసం చేసి ఓట్లు సాగించుకున్నారు. మహిళలు ఏం చెప్తున్నారు చెప్ప అయినండి. మీ పేరేందమ్మా?
శాంతమ్మ, మాసునూరు.
ఏ ఊరు? ఎన్ని సంవత్సరాలు తిరుగుతున్నావు చెప్పు, డీటెయిల్ చెప్పమ్మా.
3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా నాకు పింఛన్ రాకొస్తుంది, ఏం రాకొస్తుంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోతే కూడా రాదని చెప్పారు, మేడం కూడా దగ్గరికి పోతే కూడా రాదని చెప్పిండ్రు. నేను ఎట్లా బతకాలి? మళ్ళీ పింఛన్ లేదు, ఏం లేదు, నాకేం చేయనికి చేత కాదు, బరువు లేపనికి రాదు, ఇంకా ఏం పని చేయనికి రాదు.
రెండు చేతులు చెప్పాడు, పని చేయలేరు కదా మీరు.
ఇక చేతులు చూడండి, నేను ఎట్లున్నా, నా పరిస్థితి ఏముంది నాది, నేను ఇలా ఉన్నా, నేను ఏం పని చేసుకోనికి రాదు, ఏం చేసుకోనికి రాదు.
మరి
ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నా, నాకు పింఛన్ కాకొస్తుంది, ఏం కాకొస్తుంది, ఎవరు కూడా పట్టించుకోవట్లేరు నాకు.
ఇప్పుడు పింఛన్ అమలు చేయమని చెప్తున్నావు
ఇప్పుడు పింఛన్ అమలు చేయాలి, నాకు కావాలి పింఛన్, నేను ఇట్లా బతకాలి నేను ఈ పరిస్థితి నుంచి. నేను
అంటే అధికార వాళ్ళు లంచాలు ఇస్తే పని చేస్తారా? లంచం ఏంది పని చేయరా అధికార వాళ్ళు? మరి 3 సంవత్సరాల నుంచి ఈ మహిళ ఈమె తిరుగుతుంది, వికలాంగులు, ఆమె రెండు చేతులు లేవు, పని చెయ్యలేదు ఆమె. చూడండి చేతులు వంకలు ఉన్నాయి, ఎట్లా పని చేయగలుగుతారు చెప్పండి? దీనికి ఆన్సర్ ఇవ్వండి. ఇగో రెండు చేతులు ఆమెకు పని చేయి, ఆమె బరువు లావట్టలేదు, మరి ఆమె బతికెట్లా, ఎలా జీవించాలి? ఆమెకు సొంత ఇల్లు లేదు, ఆమెకు ఒక ఇంచు భూమి లేదు. మరి పింఛన్ తోటి ఆధారపడ్డది, పింఛన్ ఇవ్వాలని ఆమెకు ఎందుకు పింఛన్ ఇస్తలేరు? దానికి కారణం ఏంది? దీనికి ఆన్సర్ ఇవ్వాలి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు. ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
పింఛను
మాకు పింఛన్ కావాలి, ఇప్పుడు పింఛన్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఇన్ని రోజుల నుంచి మాకు పింఛన్ లేదు, ఏం లేదు, మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. మాకు పింఛన్ నుంచి వస్తే, పింఛన్ వస్తేనైనా పింఛన్ మీదనే బతుకుతాం, మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఒక్కసారి మీ పేరు చెప్పమ్మా.
నా పేరు శాంతమ్మ, పోషంలో శాంతమ్మ అంటారు.
ఏ విలేజ్ అమ్మా? ఏ విలేజు?
మాసునూరు, ఝరాసంగం,
ఏ మండలం వస్తుంది?
ఝరాసంగం.
ఏ డిస్టిక్?
సంగారెడ్డి.